హలో గైస్, నమస్తే. Welcome to ismartRaviVlogs RS. మనమైతే ఈరోజు గ్రేప్ రీసెర్చ్ స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ గ్రేప్ రీసెర్చ్ స్టేషన్ ఎక్కడుందంటే ఇది హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్న శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీలో అయితే ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం గ్రేప్ ఫెస్టివల్ అయితే జరుగుతుంది. ఈ గ్రేప్ ఫెస్టివల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం మనకి కావాల్సినటువంటి గ్రేప్స్ని మనమే టేస్ట్ చేసి కొనుక్కునేటువంటి అవకాశం అయితే ఇక్కడ ఉంటుంది. అయితే ఈ హార్టికల్చర్ యూనివర్సిటీలో 59 రకాల ద్రాక్ష వెరైటీస్ అయితే ఉన్నాయి. కాకపోతే మనకు మాత్రం ఇక్కడ బ్లాక్ గ్రేప్స్ కావచ్చు, ప్లస్ ఇంకా కొన్ని ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ గ్రీన్ గ్రేప్స్ కావచ్చు. ఇంకా మనకు అందుబాటులో అయితే అక్కడ కొంచెం లావుగా ఉన్నటువంటి ద్రాక్ష అయితే కనబడుతుంది. కొన్ని సీడ్ రకాలు ఉన్నాయి, ప్లస్ కొన్ని సీడ్లెస్ రకాలు ఉన్నాయి. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి. కానీ ఇలాంటి గ్రేప్ ఫెస్టివల్స్కి అయితే ప్రతి ఒక్కరు రావాలి. ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. మనము ఈ ఫెస్టివల్కు పిల్లల్ని కూడా తీసుకొస్తే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది. ఎందుకంటే సినిమాలకి, షికార్లకి, పబ్బులకి, పార్కులకి కాకుండా ఇలాంటి ఈ గ్రేప్ ఫెస్టివల్స్కి తీసుకురావడం వల్ల పిల్లలకు ఒక గ్రేప్ ఫార్మింగ్ గురించి ఒక ఐడియా అయితే వస్తుంది. కాబట్టి మీ పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇలాంటి ఎక్స్పీరియన్స్ని అయితే మీ పిల్లలకి అందించండి. ఈ గ్రేప్ ఫెస్టివల్ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెల అయితే మనకు జరుగుతుంది. మినిమం ఒక 2 లేదా 3 వీక్స్ అయితే జరుగుతుందని చెప్తున్నారు. బట్ ఏంటంటే ఈరోజు సండే కాబట్టి చాలా పబ్లిక్ అయితే వచ్చింది. మ్యాక్సిమం ఈ రకమైనటువంటి పబ్లిక్ క్రౌడ్ ఉంటే 1 వీక్లోనే అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంది. వీలైనంత వరకు ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం ఇది వీలైనంత తొందరలోనే అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఈరోజు సండే చాలా పబ్లిక్ అయితే ఎక్కువగా వచ్చింది. అయితే మీకు ఒకవేళ మీ ఈ గ్రేప్ ఇక్కడ ఏవైతే మొక్కలు ఉన్నాయో మీకు ఇలాంటి మొక్కలు కూడా మీరు ఇంటి దగ్గర కూడా పండించుకునే ఛాన్స్ అయితే ఉంది. అక్కడ నర్సరీ ఉంది. అక్కడ నర్సరీ దగ్గర మీరు ఈ మొక్కలు కూడా తీసుకోవచ్చు. ఈ ఒక్కొక్క మొక్క వచ్చేసి 50 రూపాయలు ఉంది. మీరు కూడా ఇంటి దగ్గరనే ఇలాంటి మొక్కలను పెంచుకొని మీరు కూడా గ్రేప్స్ ఇంటి దగ్గర పండించుకున్నటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క నేను ఇక్కడ నర్సరీ చూపిస్తాను, మీరు అక్కడ కూడా అక్కడికి రండి, అక్కడ చూపించు. ఇందాక మీకు చెప్పాను కదా, నర్సరీ ఉంది, మనం ఇంటి దగ్గర కూడా పండించుకోవచ్చు అని చెప్పాను కదా. చూడండి, మనకు కావాల్సినటువంటి మొక్క ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సినటువంటి వెరైటీస్ని తీసుకొని ఇక్కడికి వెళ్ళొచ్చు. ఒక మొక్క వచ్చేసి 50 రూపాయలు ఉన్నాయి. ఈజీగా మనం ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళి మనం ఇంటి దగ్గర పండించుకోవచ్చు. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం ఇది ఒక 1 వీక్లో అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంది. కాబట్టి మీరందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయండి వీలైనంత వరకు.
ఈ గ్రేప్స్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఈ గ్రేప్స్ని వచ్చి టేస్ట్ చేయండి. మరి కొద్ది రోజుల్లోనే అయిపోతాయి. మ్యాక్సిమం ఒక 1 వీక్ ఉంటే ఉండే అవకాశాలు ఉన్నాయి, ఎక్కువ రోజులు అయితే ఉండవు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ ద్రాక్ష తోట ఇంతకు ముందు 10 ఎకరాలు ఉండేదంట, ప్రస్తుతం అయితే 3 ఎకరాలన్నరనే ఉంది. ఒకవేళ ఈ యొక్క గ్రేప్స్ తోట శాస్త్రవేత్తల పర్యవేక్షణలో అయితే ఇది పెంచడం జరుగుతుంది. బట్ ఒకవేళ మీరు గ్రేప్స్ ఫార్మింగ్ చేయాలనుకుంటే కూడా ఇక్కడ శాస్త్రవేత్తల సలహాలు తీసుకొని మీరు గ్రేప్స్ తోట కూడా మీరు గ్రో చేసుకునేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు సలహాలు అయితే ఇస్తారు. ఒకసారి చూపించండి. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, అసలు చాలా ఎంత సూపర్గా ఉన్నాయో. చాలా క్లోజ్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా మంది అయితే వచ్చారు ఈరోజు సండే కాబట్టి. ఈ వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. అసలు ఒక్కటొక్కటి కొన్ని ఏవైతే చిన్నగా వాడిపోయినట్టు ఉన్నాయో అవి మాత్రం మనం కిస్మిస్ ఎండు ద్రాక్ష ఉంటుంది చూడండి, సేమ్ అదే టేస్ట్ ఉంది, కానీ చాలా సూపర్ టేస్ట్ ఉంది. ఒక కేజీ వచ్చేసి ఇవి 300 రూపాయలు ఉంటాయి. ఇంకా దొడ్డు రకం వచ్చేసి 600 రూపాయలు ఉంటాయి. బట్ ఇక్కడ ఒకటి ఏంటంటే ఇవి ఆర్గానిక్గా గ్రో చేస్తారు కాబట్టి ఇక్కడ రేట్ ఎక్కువ అయితే ఉంది. మార్కెట్లో అయితే 100 రూపీస్కే దొరుకుతాయి. బట్ ఇక్కడ అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే అక్కడ కెమికల్స్ ఎక్కువగా వాడతారు, బట్ ఇక్కడ మాత్రం అంత కెమికల్స్ అయితే యూజ్ చేయరు. కాబట్టి అక్కడ అత్యంత ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ వాడతారు, కానీ ఇక్కడ కూడా ఎంతో కొంత అయితే వాడే ఛాన్సెస్ అయితే ఉంది. బట్ బయటతో పోలిస్తే ఇక్కడ చాలా బెటర్. కాబట్టి వీలైనంత వరకు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి తోట ఎలా ఉందో ఒకసారి క్లియర్గా చూడండి, వ్యూ చూపిస్తాను. ఇక్కడ పైన ఇది చిన్న నెట్ లాగా ఉంది, ఎందుకంటే పక్షులు వచ్చి వాలి తినకుండా ఇది ఒక ప్రొటెక్షన్గా అయితే వర్క్ చేస్తుంది. దీనికి డ్రిప్ ఇరిగేషన్ కూడా మొత్తం వాటర్ పైనుంచే పడేటట్టు ఏర్పాటు చేశారు. అదే డ్రిప్ ఇక్కడ మనం అంతా నార్మల్గా పంటలకైతే కిందే పెడతాం కదా, కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు పైనుంచి అయితే పెట్టారు. చూడండి, ఇంకా కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను ఇక్కడ. ఇవి కాయలుగా ఉన్నాయి చూడండి, ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉన్నాయో చూస్తేనే అనిపిస్తుంది. కానీ మీరు వీలైనంత వరకు వచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
Okay friends, thank you. Hi sir, ఈరోజు ఇక్కడ గ్రేప్ ఫెస్టివల్ జరుగుతుంది కదా, ఇక్కడికి వచ్చారు కదా, అసలు ఎవరెవరు వచ్చారు, అసలు ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఇది ప్రతి ఇయర్ ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఫిబ్రవరి ఎవ్రీ మంత్, ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో ఇట్లా జరుగుతూ ఉంటుంది. ప్రతిసారి నేను కూడా వస్తుంటాను. అలాగే మా పిల్లల్ని, ఫ్యామిలీ అందరిని తీసుకొస్తాను. చాలా బాగుంటుంది. వాళ్ళకు కూడా చూపించవచ్చు ఇవన్నీ. చాలా వెరైటీస్ ఆఫ్ గ్రేప్స్ ఎలా పండిస్తారు, అలాగే నర్సరీస్ కూడా ఉన్నాయి. మనం కావాలంటే మొక్కలు కూడా తీసుకెళ్ళొచ్చు. ఇంట్లో పెట్టుకొని మనం కూడా పెంచుకుంటే భలే మన అందంగా ఉంటుంది, ఇంటి అలంకరణలాగా ఉంటుంది. ప్రతిసారి ఇలా వస్తుంటాను. వాళ్ళకి కూడా ఎంజాయ్మెంట్ కూడా బాగా, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు చూసి.
అంటే కేజీ ఎంత?
కేజీ ఈరోజు ఈ నెల ఇంకా తీసుకోలేదు నేను. అరౌండ్ 150 నుంచి 300 అంటున్నట్టున్నారు. టేస్ట్ కూడా బాగుంటాయి, ఫ్రెష్. అందులోకి మనకి ఇప్పుడు శివరాత్రి వచ్చింది, మనం ఇప్పుడే కొనుక్కుని రెడీ పెట్టుకోవచ్చు కూడా.
అంటే ఇక్కడ బయట ఉన్న గ్రేప్స్కి ఇక్కడ ఉన్న
కంపేర్ టు మార్కెట్ అయితే ఇది చాలా బెటర్. ఏదైనా కొట్టినా లిమిటెడ్గా కొడతారు వాళ్ళు, అంత సైంటిస్టుల పర్యవేక్షణలో జరుగుతుంటాయి ఇవన్నీ. అలాగే చాలా మట్టుకి స్టూడెంట్స్ రీసెర్చ్ ఫీల్డ్స్ కూడా ఉన్నాయి, అక్కడ కొంచెం టచ్ అనేయట్లేదు. ఓవరాల్గా it's excellent.
అయితే మీ పిల్లలతో పాటు మీ ఫ్యామిలీతో పాటు వచ్చారు ఇక్కడికి?
ప్రతి ఇయర్ వస్తున్నాను, ఈసారి కూడా వచ్చాను. వాళ్ళ అక్కడ అక్కడ తిరుగుతున్నారు.
ఓకే, అయితే ఇక్కడ ఈరోజు
అయితే నిన్న కూడా వచ్చాను నేను యాక్చువల్గా. నిన్న చూసి ఈరోజు సాటర్డే వీకెండ్ కదా, మొత్తం మ్యాక్సిమం తీస్తారు. సీడ్లెస్ అక్కడ బ్లాక్వి గ్రీన్వి అన్నీ తీస్తారు.
అంటే ఇంకా ఎన్ని రోజులు ఉండే ఛాన్స్ ఉంది సార్ ఇక్కడ?
ఇంకా ఇవి ఉన్న ఎన్ని రోజులు ఉన్నా కానీ మనకి గ్రేప్స్ లేవు.
ఓకే, టేస్ట్ అయితే బయటతో పోలిస్తే ఇక్కడ చాలా బెటర్ ఉన్నాయి sir.
ఇంకా 1 వీక్ వరకు ఉండొచ్చు నాకు ఐడియా ఒకటి. చాలా బెటర్, చాలా better.
Okay sir, thank you.
Thank you అండి.
మనము ఇక్కడ గ్రేప్ ఫెస్టివల్కు చాలా మంది పిల్లలు కూడా వచ్చారు. ఇక్కడ వచ్చిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. చిన్న, నీ పేరేంటి చిన్న?
శ్రీచరణ్.
నీ పేరు?
రుచిక.
నీ పేరు?
అక్షయ.
అక్షయ. మీరు ఈ గ్రేప్ ఫెస్టివల్కి వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తుంది.
హ్యాపీ అనిపిస్తుందా?
అవును.
ఎలా ఉన్నాయి టేస్ట్? ఎలా ఉన్నాయి?
తీయ.
బాగున్నాయా? ఒకసారి అమ్మాయికి ఇవ్వండి.
బాగున్నాయి టేస్ట్.
టేస్ట్ బాగున్నాయా? అంటే ఇప్పుడే వచ్చారా లేదంటే ఇంతకు ముందు కూడా వచ్చారా?
ఇప్పుడే వచ్చాను.
ఈ సంవత్సరమే ఫస్టా?
ఎస్.
ఒకవేళ టేస్ట్ నచ్చాయా ఇక్కడ మీకు?
నచ్చాయి.
ఒకవేళ మీరు పెంచాలనుకుంటే ఇదే ద్రాక్ష పళ్ళు మీకు కావాలనుకుంటే మీరు కూడా మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి పెంచుకున్నటువంటి అక్కడ మొక్కలు ఉన్నాయి చూసారా? అక్కడ అది ఒక మొక్క 50 రూపాయలు, అది తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెంచుకోండి.
సరే.
చెప్పండి ఇంకా మీరు ఏమైనా చెప్పు చిన్న.
ఇవన్నీ మంచిగా ఉన్నాయి, తీయగా ఉన్నాయి, అందరు రావాలి వీడికి. ఇవన్నీ మంచిగా ఉన్నాయి, తీయగున్నాయి, అందరు తినాలి, మంచిగా ఉన్నాయి, తోట గిట్టగా మంచిగా ఉంది. ఫస్ట్ టైం
అరే మీ అక్క చెప్పిందే చెప్తావా? రెండు మాటలు మీరే చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ పిల్లలతో పాటు ఇక్కడికి ఈ గ్రేప్ ఫెస్టివల్కి అయితే తీసుకురండి.
మంచిగా నేను చెప్తా.
ఓకే, thank you.
తోట అయితే Super ఉంటుంది.
తోట బాగుందా?
తోట బ్యూటిఫుల్ గా ఉంది చాలా.
Okay friends, thank you. Okay, thank you.
మా చేతులు బాగాలే.
అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయండి. వీలైనంత వరకు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. జై హింద్, జై భారత్, భారత్ మాతకి జై.